హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. చాలా రోజుల తర్వాత యూట్యూబ్ ద్వారా మీ దగ్గరకు వస్తున్నాను. ఎన్నో కష్టాలు పడ్డాము, ఎన్నో బాధలు పడ్డాము. నేను మీకు పరిచయస్తున్నే మణుగూరు రాజు గారిని మాట్లాడుతున్నాను. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లోకి రావడానికి ముఖ్య కారణం KIBHO అనే సంస్థ ద్వారాగా మనం ఎంటర్ అయ్యాము. చాలామందికి లైఫ్ ఇవ్వడం జరిగింది. కానీ ఒక కస్టమర్కి మనం లైఫ్ ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాము. దానికి అనుగుణంగా వాళ్ళకి మేలు చేయాలనే ఒక ఆలోచనతోని ఈరోజు ఒక మంచి శుభవార్త మీకు అందించడానికి నేను ముందొచ్చాను. మీకు నచ్చితే లైక్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. నెంబర్ 1, కిబోలో ఇన్ని లక్షల మంది ఉన్నారు. వారందరినీ ఒక ఘాటి మీద నిలబడాలని, ఒక మంచి మార్గంలో వెళ్ళాలని నాకు వచ్చినటువంటి సమాచార ప్రకారంగా KIBHO నుంచి ఆ యొక్క సమాచారాన్ని మీ అందరికీ చేరవేయాలనేసి ముఖ్య ఉద్దేశము నేను మీతో మాట్లాడుతున్నాను. ఒకటి, KIBHO కాయిన్ ఎక్కువ రేటు రావాలనేసి మనకు ఒక ఆశ. ఎందుకంటే 3 సంవత్సరాలు దాటిపోయింది. డాడీ పరిస్థితి బాగలేక ఒక సంవత్సరం దాకా దాని జోలికి వెళ్ళలేదు. రీసెంట్గా ఒక 2 మంత్స్ నుంచి మళ్ళీ దీన్ని ఒక రంగంలోకి తీసుకెళ్ళాలి, ప్రతి ఒక్కరికి ఎవరైతే నష్టపోయి ఉన్నారో వాళ్ళందరికీ ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాలనేసి దృఢ నిశ్చయంతో మా సీఓలు అయినటువంటి సూపర్ సీఓలు అయినటువంటి కొంతమంది వ్యక్తులు కలిసి ఈ రోజున 123 నెట్వర్క్ మార్కెటింగ్ అని మనం స్టార్ట్ చేయడం జరిగింది. ఇదివరకు మైనీడ్స్ అని స్టార్ట్ చేద్దాం అనుకున్నాము, కొన్ని కారణాల వల్ల అది ఆగిపోవడం జరిగింది. సో ఆ మైనీడ్స్లో మనము ఉన్నట్టయితే ఈ రోజున చాలా హ్యాపీగా ఉండేది. కానీ మన అదృష్టమో దురదృష్టమో అది ఆగిపోవడం జరిగింది. మళ్ళీ అందరం కలిసి ఏకమై డాడీతో సహా మేము ఏదైతే పని తొందరగా చేయాలని తలపెట్టామో ఆ పని KBC cart ద్వారాగా మన కాయిన్ ఎక్స్చేంజ్లో పెట్టుకోవడానికి ఒక మంచి అవకాశము, మంచి ప్లాట్ఫారం మనకి 123 మార్కెటింగ్ ప్రవేశపెట్టడం జరిగింది. ఎందుకంటే ఏ సూపర్ CEO కూడా ఫోన్ ఎత్తకపోవడానికి కారణాలు అనేకమైనటువంటి ఉన్నాయి. బ్లేమ్ చేయాలనే ఒక కారణాలు, వాళ్ళే సంపాదించుకున్నారు, మనకు సంపాదన లేకోకుండా చేశారనేసి కొంతమంది, అసలు కస్టమర్ని నాశనం చేశారు, మేము కట్టినటువంటి 500 రూపాయలకు మాకు ఎటువంటి దారి చూపించట్లేదు అనేసి అనేక విధాలుగా వాట్సాప్లు రావడం వల్ల ఇటువంటి మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయంలో ఎక్కడా కూడా తావు లేకుండా మోసపోకుండా సంపాదించుకునే వాళ్ళు, చదువుకున్న వాళ్ళు ఉంటే సంపాదించుకోవడానికి ఒక మంచి మార్గం. నెలకు 1,00,000 రూపాయల కానించి పైమాటే సంపాదించుకోవచ్చు. లేదు మా దగ్గర ఉన్నటువంటి కాయిన్లు అమ్ముడు పోతే చాలు, మాకు ఎటువంటి బిజినెస్ అవసరం లేదన్న వాళ్ళకు కూడా మనము వస్తువు రూపంలో మనం ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే ఈ నెట్వర్క్ మార్కెటింగ్ 123 నెట్వర్క్ మార్కెటింగ్ అనేది మనం స్టార్ట్ చేసినాం. ఇందులో ఎవరైతే మెంబర్గా ఉంటారో వాళ్ళు కేవలం 900 రూపాయలు మాత్రమే కట్టేసేసి ఇమీడియట్లీగా టీ పొడి, కాఫీ పొడి కేజీ ప్యాకెట్లు, అదొక అర కేజీ ఇదొక అర కేజీ తీసుకోవచ్చు. దాని ద్వారాగా మనం కేవలం ఒక ఇద్దరిని కనుక ఇంట్రడ్యూస్ చేసి వాళ్ళ ద్వారాగా మనం టీం వర్క్ చేసుకోగలిగితే 20 లెవెల్ల వరకు మనకి మంచి ఆదాయం రావడానికి అవకాశం ఉంటుంది. అంటే 1 కోటి రూపాయలు సంపాదించే ఒక కల, అది కలగానే మిగిలిపోయింది. కానీ ఇప్పుడు మనకి ఒక మంచి తరుణము, నెలకి కోటి రూపాయలైనా సరే సంపాదించుకోవచ్చు. That is my network. నా అనుభవంలో నేను చెప్తున్నాను. ఇక్కడ ఎవరు కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. చాలా కంపెనీలలో డబ్బులు కట్టుకుంటారు కానీ దానికి సరిపడా వస్తువు గ్యారంటీగా ఇచ్చేవాళ్ళు లేరు. అంటే ఒక టీ పొడి ఒకటే కాదు, కాఫీ పొడి ఒకటే కాదు. నేను నెల రోజుల నుంచి కంటిన్యూగా మీకు ఎవరికి తెలియపరచకోకుండానే నేను దాన్ని బుక్ చేసుకొని, ఇది మా ఈ యొక్క 123 నెట్వర్క్కు సంబంధించిన ఓన్ ప్రొడక్ట్. ఇది ఎక్కడా కూడా బయట అమ్మరు, ఇటువంటి టేస్ట్ రాదు. ఎందుకంటే దీని క్వాలిటీ అనేది గత 5 సంవత్సరాల నుంచి మార్కెటింగ్లో ఉంది, కానీ దాన్ని ఈ నెట్వర్క్ మార్కెటింగ్లోకి తీసుకురావడం జరగలేదు. ఇప్పుడు ఒక మంచి తరుణము, మనకి మంచి అవకాశం. ఈ యొక్క నెట్వర్క్ సిస్టంలో మనకు బేస్గా కాఫీ పొడి, టీ పొడితో పాటు మనకి ఇన్కమ్ సంపాదించుకునే మంచి ఆపర్చునిటీ అనేది ఈ సూపర్ సీఓలలో ఉన్నటువంటి 15 మంది కూడా దీని ప్రణాళికను ఏర్పాటు చేసి యూటిలిటీ మనం ఎప్పటి నుంచి అనుకుంటున్నాం, మన కాయిన్ యూటిలిటీలోకి పోతేనే దాని వాల్యుయేషన్ పెరుగుతుంది అనేసి KBC cart దాన్ని తయారు చేయడం జరిగింది. సో త్వరలోనే మనం దాన్ని స్టార్ట్ చేసుకోబోతున్నాము. ఇవాళే కొత్తగా మన దగ్గర జాయిన్ అయిన వాళ్ళు చాలామంది ఆన్ the స్పాట్లో వాళ్ళ ప్రోడక్ట్ తీసుకొని వెళ్ళిపోతున్నారు. వాళ్ళు తెలిసిన వాళ్ళకి కూడా ప్రోడక్ట్ పట్టుకొని వెళ్ళడం జరిగింది. అంటే రాబో కాలంలో మనకి ఇంట్లోకి కావలసినటువంటి ప్రతి ఒక్క వస్తువు, గ్రాసరీకి సంబంధించిన ప్రతి వస్తువు మనకి నెల నెల 15 రోజులలో అవి కూడా మనకు రాబోతున్నాయి. దాని ద్వారా కూడా మనము బిజినెస్గా సంపాదించుకోవచ్చు.
ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళడానికి ఒక మంచి అవకాశం. అంటే మనం ఒక్కలమే కాదు ఈ సిస్టమ్ అనేది తయారు చేసేది, నడిపించేది. అటు డాడీ గారు కూడా క్యూ లైఫ్ని ఎంటర్ చేయడం జరిగింది. ఆ క్యూ లైఫ్ ద్వారా కూడా కొన్ని ప్రొడక్ట్లు ఇవ్వడం కోసం ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నారు. మేము ఉన్నటువంటి 28 సూపర్ సీఓలు ఎవరైతే ఉన్నామో అతని వెంటంటే ఉండి అతనితోని ఇప్పుడు మేము పనిచేస్తున్నాము. ఇది ఖచ్చితంగా ఆ మార్గంలో కానీ ఈ మార్గంలో కానీ మీ కాయిన్స్ ట్రాన్స్ఫర్ చేసి అమ్ముకోవడానికి ఒక మంచి అవకాశం. మీరు ఇందులో రియల్ ఎస్టేట్లో కాయిన్స్ పెడతారా లేదా వస్తు రూపంగా పెడతారా, ఎలక్ట్రానిక్ వస్తువులు కావాలా, ఏ విధంగా అయినా సరే మనకు ఒక 20% లేదా 30% వరకు కాయిన్స్ అనేది మనం పెట్టుకొని అమ్ముకోవచ్చు. అనేకమైన మార్గాలు ఇప్పుడు స్టార్ట్ అయినాయి. దయచేసి ఎవ్వరూ కూడా KIBHO సంస్థని కానీ లేదా KIBHO ద్వారాగా వచ్చేటటువంటి ప్రాజెక్టులు కానీ మీరు అపార్థం చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు అందరం కూడా ఒక మార్గంలో నడుస్తున్నాము, దానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఇటువంటి అవకాశము నాకు కల్పించినటువంటి సూపర్ సీఓలు అందరి తరఫున, అలాగనే KIBHO కిలపర్తి వెంకట్రావు తరఫున మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు డబ్బు సంపాదించుకోవాలంటే బిజినెస్ చేయొచ్చు, లేదు మా కాయిన్స్ అనేది అమ్ముడు పోవడానికి మాకు మార్గం చూపించడం అంటే దాని ద్వారా కూడా ఒక మంచి మార్గము రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవ్వరూ కూడా నిరుత్సాహపడకోకుండా ఒక ఉన్నతమైన 500 పెట్టి మనము కొనుక్కున్నటువంటి కాయిన్ని ఎంత లేటుగా అమ్ముకుంటే అంత మంచిది. ఇప్పుడు అమ్ముకోవాలనుకుంటే మీరు ఈ నెలలోనే అమ్ముకోవచ్చు, కానీ ఈ నెలలో రేటు పెరుగుతుందా పెరగదా అనేది మేము చెప్పేది కాదు అది. ఎందుకంటే మనము మార్కెట్లోకి తీసుకుపోయిన ధాన్యము అదే రోజు రేటు ఉంటుందా ఉండదా అని చెప్పలేము. కాబట్టి మన యొక్క సంపదన అనేది మనము సంపాదించుకుంటేనే దాని విలువ అనేది పెరుగుతుంది. కాబట్టి మిత్రులందరికీ ఇది ఒక మంచి శుభవార్త. సో నాకు మన కంపెనీ తరపున, నెట్వర్క్ తరపున 123 నెట్వర్క్లో మేమందరం కూడా మళ్ళీ మేము ఐడి చేసుకోవడం జరిగింది. చాలామంది నిన్న జరిగినటువంటి మీటింగులో అనేక మంది రావడం జరిగింది. అన్ని విధాలా కూడా కంపెనీ అనేది ఆగిపోకుండా, అలాగనే నెట్వర్క్లో ఎక్కడ ప్రాబ్లం రాకోకుండా మేము ఎవరైతే సూపర్ సీఓలుగా ఉన్నామో దాన్ని ఎప్పటికప్పుడు కూడా మీకు అనుమానం ఏది వచ్చినా సరే టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. మీకు ఎప్పటికప్పటికి ఎప్పుడు వస్తువులు కొనుక్కోవాలనేది కూడా మీకు ఐడి ఓపెన్ చేస్తేనే అక్కడ స్క్రోలింగ్లో ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి నెల మనం కొనుక్కునే వస్తువు మీదే మనకి కమిషన్ రావడం జరుగుతుంది. కొనిపిస్తే మనకి కమిషన్ రావడం జరుగుతుంది. ఇందులో కమిషను మీరు 300 రూపాయలు దాటిందంటే వెంటనే అదే రోజు విత్డ్రా పెట్టుకోవచ్చు. ఎక్కడ కూడా 15 రోజులకి ఇస్తాము, వారానికి ఇస్తాము, నెల రోజులకి ఇస్తాము అనే మాటలు ఇక్కడ లేవు. ఎందుకంటే దీన్ని చాలా ప్లానెడ్గా ఎక్కడ ఆగకోకుండా మన కాయిన్స్ మొత్తం పూర్తిగా అయిపోయేంత వరకు కూడా మేము ఈ విధంగానే వర్క్ చేస్తామనేసి మా యొక్క సంస్థ తరపున మేము విజ్ఞాపన చేస్తున్నాను. ప్లస్ మిమ్మల్ని ప్రేమించి, ఎందుకంటే అందరం ప్రేమించే వాళ్ళమే, అందరూ బ్రతకాలని ఆశపడుతున్నాం, అందరూ బ్రతకాలనేసి మేము సంతోషపడుతున్నాం. కాబట్టి మీరందరూ దీన్ని మీకు తెలిసిన వాళ్ళకి ఎవరైతే ఈ యొక్క వీడియో చూస్తారో షేర్ చేయండి. దయచేసి షేర్ చేసి సలహాలు తీసుకోండి. ఇందులో ఫోన్ నెంబర్ ఉంటుంది. మా ఇప్పుడు ఉన్నటువంటి 28 మంది సీఓలలో ఎవరైతే ఇందులో ఉన్నారో 123 నెట్వర్క్లలో ఎవరికి కాల్ చేసినా సరే మీకు అందుబాటులో ఉంటాను అనేసి మనస్ఫూర్తిగా ప్రమాణం చెప్తున్నాను. ఎందుకంటే మేము ఎప్పుడూ కూడా ఎవరికి సమాధానం చెప్పలేకుండా ఏ రోజు కూడా నేను దాట వేయలేదు, మేము దాటము. ఎందుకంటే మీరు మంచిగా ఉంటేనే మాకు మంచి. ఇక్కడ కొట్లాటలు పెట్టుకోవడానికి తిట్టుకుంటే పనులు జరుగుతాయి మాత్రం అనుకోవద్దు. మా పని మేము చేసుకుంటూ వెళ్తున్నాము. గత 2 నెలల నుంచి ఎక్కడ కూడా పని ఆగకోకుండా ఈ సిస్టమ్ వర్క్ మీదే అందరూ కూడా ఉన్నారు. సో మీరు ఏ డౌట్ ఉన్నా సరే టోల్ ఫ్రీ నెంబర్ వస్తుంది, దానికి కాల్ చేసి మీ వివరాలు కానీ మీ అవసరాలు కానీ చేసుకోవచ్చు. Thank you, thank you. అందరికీ నమస్కారం. Thank you sir.